Hi hello beautiful people, welcome to my YouTube channel Nagini Bujjamma farming. ఈరోజు అయితే పొలం దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు అక్క పొలంలో లైవ్ పెట్టు అనేసి. ఈరోజు లైవ్ పెట్టడానికైతే వీలు కావడం లేదు, అందుకనే లాంగ్ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. వేరే చోట నుంచి పైపులు కనిపిస్తున్నాయిగా, అవి అయితే ఇక్కడికి తీసుకొని వచ్చాము. ఇంకా వీటిని తగిలిచ్చి ఇవన్నీ మంచిగా రెడీ చేసే చేయాలి. ఇక్కడ ఆ పొలానికైతే ఇంకా నీళ్ళు వేయనవసరం లేదు, ఇక్కడ వేయడానికి తీసుకొచ్చాము. ఇవి రైన్ గన్నులు అంటారు ఫ్రెండ్స్. వీటిని ఒక తావు పెట్టేయడానికి లేదు, అక్కడికి ఇక్కడికి మారుస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇవి వీటిని మార్చడంలోనే మా అర్ధ జీవితం అయిపోతుంది. మా జీవితం అంతా ఇందులోనే గడిచిపోతుందేమో అనిపిస్తుంది మాకైతే. వ్యవసాయం చేయడం అంటే అంత ఈజీ అయిన పని అయితే కాదు. వ్యవసాయం చేయడానికి చాలా ఓపిక సహనం ఉండాలి కదా. వ్యవసాయం అంటే అంత ఈజీగా అయిపోదు కదా. మా వారికి అయితే చాలా ఓపిక సహనం ఉంది, నాకైతే అస్సలు లేదండి. అదోండి ఫ్రెండ్స్, మా చేనులోని చెనక్కాయలు అయితే తెం తీసుకొచ్చాడు మా వారు. ఇవైతే ఇంకా వన్ మంత్ ఉండాలి ఫ్రెండ్స్. అక్కడ ఇంకొక అదిని వేసాము వేరే చోట, అక్కడైతే ఇంకా సెవెన్ డేస్ తర్వాత పెరికేయాలి అనుకుంటున్నాము. ఇప్పుడే పెరికేయాలి, ఎందుకంటే మళ్ళీ సెవెన్ డేస్ అని ఎందుకు చెప్తున్నానంటే మా పిన్ని వాళ్ళ కొడుకుది మ్యారేజ్ ఉంది. ఆ మ్యారేజ్ చేసుకో అయిపోయిన తర్వాత పెరకదామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా అలానే చెప్పారు, మ్యారేజ్ అయిపోయిన తర్వాత తీయ తెంపుదామనేసి, అందుకనేసి ఓకే అని చెప్పాం ఫ్రెండ్స్ మేము కూడా. ఇంకా వేరే చోట అర్ధ ఎకరా అయితే ఖాళీగా ఉంది, అదైతే జొన్నలు పెట్టాలి, ఈ వీక్లోనే పెట్టేసాం అదైతే. ఇంకంతే ఫ్రెండ్స్, ఇంకేముంది. వ్యవసాయం అయితే చాలా కష్టం ఫ్రెండ్స్, వ్యవసాయం వ్యవసాయం చేయడం. చూసారా శనక్కాయలు మా పొలంలోనివి. ఇలాంటి అదృష్టం ఎంతమంది దొరుకుతుంది చెప్పండి. మేమైతే అన్నీ మా పొలంలోనే పండించి తింటాం. కాకపోతే ఈసారి అయితే వర్షాలే పడలేదు ఫ్రెండ్స్ మాకైతే. విత్తనాలు వేసిందే ఒట్టు, మళ్ళీ వర్షమే లేదు ఫ్రెండ్స్ మాకు. కొంత లక్క అయితే అన్నీ కొట్టుకుపోతున్నాయి, మాకైతే వర్షమే లేదు. మేమైతే నీళ్ళకి చాలా కరువులో ఉన్నాం ఫ్రెండ్స్, నీళ్ళు అయితే అస్సలు రావట్లేదు మాకైతే. ఇక్కడ వ్యవసాయం అంతా ఆపేస్తున్నారు, నీళ్ళు రాకపోతే వ్యవసాయం ఎలా చేస్తారు చెప్పండి మీరే. చాలా కష్టమైపోయింది ఫ్రెండ్స్ మాకు మా ఏరియాలో అయితే. వర్షాన్ని నమ్ముకొని వేసిన విత్తనాలు అయితే అన్నీ మొత్తం అన్నీ ఎండిపోయినాయి ఫ్రెండ్స్. వాటి మీద ఇంకా ఏ మాత్రం ఆశ అయితే మాకైతే లేదు. ఈ వర్షం పడుతుందనే ఆశ లేదు, ఆ పంట పైన ఆశ లేదు.